నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం బాధ్యత నాదే. జీవన్ రెడ్డికి నియోజకవర్గంలో భారీ మెజార్టీ ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి. బాల్కొండ నియోజకవర్గం కమ్మర్పల్లి మండల కేంద్రంలో నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డితో బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే ఐదు గ్యారెంటీల పథకాలను అమలు చేశామని, అర్హులైన అందరికీ ప్రభుత్వ పథకాలు అందేలా అందించే విధంగా కృషి చేస్తున్నామని, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసానికి పాల్పడింది, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక లోటును పూడుస్తూ క్రమశిక్షణతో వేరుస్తూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తుందని అన్నారు. రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందిస్తూ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి ఇప్పటి వరకే ప్రకటించారని, వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండి మచ్చలేని నాయకుడు జీవన్ రెడ్డిని.